మొన్న ఒకళ్ళు ఎవరు గబగబ థమ్స్అప్ తీసుకొచ్చారు వేరే పెళ్లిలో చేస్తుంటే, పంతులు గారు మీరు కూడా థమ్స్అప్ తాగండి అంటే మామూలుగా ఇచ్చారు కావాలని నేను తాగా. పెళ్లి కొడుకు కూడా థమ్స్అప్ ఇస్తున్నారు. అమ్మా ఈ సమయంలో థమ్స్అప్ అను అది స్ప్రైట్ ఇట్లాంటివి ఇవ్వకూడదు. చక్కగా మిరియాలు, బెల్లము, నీళ్లు కలిపినటువంటి మిశ్రమాన్ని ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు దూరం నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి వేడి అనేటువంటిది లేకుండా చల్లగా ఉండాలి. పెళ్లి కొడుకు వాళ్ళు చల్లగా ఉంటే పెళ్లి కూతురు వాళ్ళందరం కూడా ఏ విధంగా ఉంటాం అదంతే. కాబట్టి అటువంటి అంటే ఇదంతా కూడా మనం హాస్యాస్పదంగా కాసేపు భగవంతుడి కళ్యాణంలో ఎప్పుడూ చూ చేతులు జోడించి భగవంతుని ఏ విధంగా అయితే ప్రార్థించాలో అలానే భగవంతుడి పట్ల కాస్త విశేషంగా భక్తితో పాటుగా స్వాతంత్రం ఉండాలి ఆయన దగ్గర. నువ్వు కాకపోతే నాకు ఎవరు చేస్తారయ్యా అనేటువంటి స్వాతంత్రం. ఆ స్వాతంత్రాన్ని మనందరం కూడా అది వికటించకూడదు. ఆ స్వాతంత్రం దేవుడి దగ్గర మనం ఇంత స్వాతంత్రం ఉన్న విగ్రహం తీసుకొని నేను చేతిలో పెట్టుకుంటానంటే కుదరదు. స్వాతంత్రము అంటే తండ్రి కొడుకు దగ్గర ఉండేటువంటి స్వాతంత్రం, తల్లికి తల్లికి కూతురు దగ్గర ఉండేటువంటి స్వాతంత్రం. అటువంటి స్వాతంత్రాలు ఏమిటయ్యా అంటే ఆ కళ్యాణ ప్రక్రియలో మిగిలినటువంటి ఘట్టాలన్నీ కూడా చెప్పుకుంటూ మధుపర్క నివేదన చేద్దాం. వాయిద్యం. ఓం యన్మధునామదవ్యం.